Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రతి దినం మీరు వాగ్దానం వింటున్నందుకు మీకు మెండు కృతజ్ఞతలు. మీరు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. బాధ్యతగా ఉండండి, నిర్లక్ష్యంగా ఉండకండి. ఎంతోమంది మనకెందుకు వచ్చిందిలే, మనం వింటే చాలు అనుకున్నారు. అది మీకు ఆశీర్వాదం కాదండి. దేవుని వార్తను అప్డేట్ చేస్తూ ఉండాలి. సాతాను త్వరగా పనిచేస్తున్నాడు, మనం కూడా త్వరగా పనిచేయాలి. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. న్యాయాధిపతులు 6వ అధ్యాయము 23వ వచనము. యెహోవా నీకు సమాధానము, భయపడకము. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాగ్దానం ఏంటంటే, దేవుడు సమాధానము నీకు ఉంటుంది, భయపడకుంటున్నాడు. ఇక్కడ చాలా ముఖ్యం ఏంటంటే, మనకు అన్నీ ఉండొచ్చు, మంచి ఇల్లు ఉండొచ్చు, మంచి వాహనాలు ఉండొచ్చు, మంచి చదువు ఉండొచ్చు, మంచి బంగారు ఉండొచ్చు, మంచి వ్యాపారం ఉండొచ్చు. కానీ ఇంట్లో అన్నీ ఉండి నీకు సమాధానం లేకపోతే అన్నీ సున్నా. నీవు సమాధానంగా నిద్రపోకపోతే అన్నీ సున్నా. నువ్వు అంత తిన్నా నీకు హృదయంలో సమాధానం లేకపోతే అంత సున్నా. అందుకే దేవుడు అన్నాడు, ఇప్పుడున్న నీకు పరిస్థితిని బట్టి నువ్వు సమాధానం లేకుండా ఉన్నావు చెల్లెమ్మ, నీ కుటుంబంలో జరిగిన సమస్యను బట్టి నువ్వు అలజడిగా ఉన్నావు, సమాధానం లేకుండా ఉన్నావు, ఎందుకు ఈ జీవితం, ఎడనపోయి చచ్చిపోతే బాగుండని పదే పదే తలుచుకుంటున్నావు. భయపడొద్దు అన్నాడు దేవుడు. నీకు సమాధానం ఇస్తానంటున్నాడు. అన్నయ్య విను, నీకున్నటువంటి ఆ యొక్క అప్పుల భారాన్ని బట్టి నీ హృదయంలో కలవరం మొదలైంది, భయపడుతూ జీవిస్తున్నావు. దేవుడు అంటున్నాడు, నువ్వు పిరికివాడిగా బతకద్దు, దేవుని ఆశ్రయించు, దేవుని దగ్గర ప్రార్థించి నీ అప్పులు ఊబి నుంచి ఎలా విడిపించాలో దేవుడు సహాయం చేస్తాడు. ఓ తండ్రి, ఓ తల్లి, నీ బిడ్డల యొక్క భవిష్యత్తు తలుచుకొని వారు ఎలాగ ఎక్కడ చెడిపోతారో, వారు పాపంలో పడిపోతారో అని పదే పదే బాధపడుతూ కుమిలిపోతున్నావు. దేవుడు భయపడొద్దు, నీకు సమాధానం ఇస్తానంటాడు. ఖచ్చితంగా నీ బిడ్డల్ని మంచి మార్గం నడిపిస్తాడు. ఉదయకాలన సమాధానం లేకుండా బిడ్డలారా, సమాధానం దేవుడు సమృద్ధిగా నీ హృదయంలో దయచేయను గాక. భయపడకండి, మీ పిల్లల మధ్య భయపడకండి, మీ వ్యాపారాన్ని బట్టి భయపడకండి, మీకున్నటువంటి సమస్య చూసి భయపడకండి. దేవుడు తొలగిస్తాడు, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాలన వాగ్దానం బిడ్డల మీద నీ కృప దయచండి. యాక్సిడెంట్లో ఎంతోమంది కాలు చేతులు పోగొట్టుకుని హాస్పిటల్లో కోమాలో ఉన్నారు. వారిని ఇప్పుడే యేసు నామములో తాకనా ప్రభా. ఎంతోమంది పేద పిల్లలు, అనాథ పిల్లలు అక్కడక్కడన్నా రోడ్డు మీద ఫుట్పాత్లో ఉన్నారు. వారికి నీ కనికరాన్ని చూపించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నా ప్రభా, ఎదుగున సేవకుల్ని, సేవకుల కుటుంబాన్ని కూడా భద్రపరచండి. కష్టాల్లో ఎవరైతే ఉన్నారో ఉదయకాలం వారికి సహాయం చేయండి. అయ్యా, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నారు నాయన, వారికి సహాయం చేయమని, పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.